హాయ్ అండి అందరికీ, welcome to my channel Mr and Mrs Teja అండి. ఇప్పుడు నేను కొన్ని ఉపయోగపడే చిట్కాలు చెప్తాను. అదేంటి అంటే, ఫస్ట్ మన ఇంట్లో చింతపండు ఎంతో కొంత కొంచెం ఎక్కువే ఉన్నా కొంత తక్కువే ఉన్నా కానీ దాన్ని అలా ఒక కవర్లోకి మనం వాడుకునే అంత ఒక 1 వీక్కి సరిపడే అంత, లేకపోతే కొంచెం అలా తీసి ఒక డబ్బాలో పెట్టేసుకొని మిగిలిన చింతపండు ఏదైతే ఉంటుందో దాన్ని అలా ఒక ప్లాస్టిక్ కవర్లోకి దగ్గరగా చేసుకొని చుట్టి ఒక కవర్లో అలా పెట్టుకోవాలండి. ఆ తర్వాత అదే కాకుండా కారం డబ్బా కూడా ఎక్స్ట్రా ఉంటుంది కదా, మనం వాడింది కాకుండా అది కూడా అలా ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దానివల్ల ఏంటి అంటే మనం చాలా డేస్ అనేది నిల్వ ఉంటుంది, ప్లస్ కారం కానీ చింతపండు కానీ నల్లబడవన్నమాట. ఇలాగే పువ్వులు కూడా అంతే అండి. మామూలుగా మనకి కవర్లో అలా పెట్టేస్తాము వచ్చినవి పువ్వులు కట్టేసుకొని, కానీ అలా కాకుండా ఇలా ఒక డబ్బాలో పెట్టి దాంట్లో ఏదైనా ఒక టిష్యూ పెడితే మాత్రానికి ఏమన్నా తేమున్న టిష్యూ పీల్చేసుకుంటుంది. అలాగే మనకి ఫ్రిడ్జ్లో మల్లెపూల వాసన కూడా రాదనమాట. అండ్ అలాగే మనం ఏదన్నా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు పైన ఆయిల్ అంతా మంచిగా మనం వంపేసుకోవచ్చు, కానీ అడుగున ఏదైతే ఆయిల్ ఉండిపోతుందో అది వేస్ట్ అయిపోవడమో లేకపోతే అట్లా అవుతుంది. సో అలా కాకుండా ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక టీ స్ట్రైనర్ సహాయంతో ఆ బౌల్లో వేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకి ఎప్పుడన్నా యూజ్ అవుతుంది. లేదు అంటే అది వేరే ఒక బౌల్లోకి వేసుకోవడమో లేకపోతే రిటర్న్ ఆయిల్ క్యాన్లోకి వేసుకోవడమో చేస్తే సరిపోతుందన్నమాట. అలాగే మనం ఇట్లా మన ఇంట్లో అన్ని ఐరన్ ప్యాన్స్ అది అంతా ఉంటాయి కదండి, సో అలా వాష్ చేసి పెట్టేయడం వల్ల ఏంటి అంటే పైన అలా రస్ట్ లాగా ఫామ్ అయిపోతుంది. సో అట్లా ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఫస్ట్ వాష్ చేసిన వెంటనే తడారిపోతుంది కదా, తడారిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇట్లా ప్యాన్ అంతా రాసేసామనుకోండి మనకి రస్ట్ అనేది రాదనమాట. సో ఇలా చేయడం వల్ల కొంచెం ప్యాన్ అనేది ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. లేదు అంటే రస్ట్ వచ్చేసి మొత్తం పాడైపోతుంది అనమాట త్వరగా. ఇలా చేయడం వల్ల కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది ప్యాన్. సో ఇది కూడా నచ్చితే ఒకసారి ఫాలో అవ్వండి. అండ్ అలాగే ఇలాంటివి చిన్న చిన్నవి మన దగ్గర బౌల్స్ ఉంటూనే ఉంటాయి కదా, సో వాటిల్లో ఏదన్నా ఒక స్పూన్ పెట్టాలి అన్నా చేయాలి అన్నా చాలా చిరాకుగా అనిపిస్తుంది, అంత స్పూన్స్ కూడా ఉండవు. సో ఇలాంటిది నాకు ఒకటి దొరికిందనమాట, తీసుకున్నాను నేను. సో దానికి ఏం చేశానంటే అలా పెట్టినా అది లోపలికి వెళ్ళట్లేదు. సో మనం ఇట్లా హెడ్ సైడ్ ఇలా తిప్పి పెట్టడం వల్ల ఏంటి అంటే ఈజీగా తీసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ప్లస్ ఏంటి అంటే అది మొత్తం ఇట్లా అవ్వదన్నమాట. లైక్ ఏంటి ఇట్లా కష్టం అనేది ఉండదు. సో ఈజీగా అలా తీసుకొని జస్ట్ అలా పెట్టేసుకోవడమే. ఇలా అయితే కొంచెం లోన్కి వెళ్ళడానికి కష్టంగా ఉంది కదా, సో అట్లా అనమాట. అండ్ ఇది కూడా నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ అలాగే ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి అందరూ మ్యాంగో పికిల్ పెట్టే ఉంటారు. సో మ్యాంగో పికిల్ కూడా మనం కొంచెం ఎక్కువ పెట్టుకుంటాం కాబట్టి అది కూడా మనము బయట పెట్టేసామనుకోండి, జస్ట్ ఒక 1 మంత్ లోపే మనకి నల్లబడిపోతుంది, లేకపోతే ఒకలా అయిపోతుంది. సో అట్లా కాకుండా మనం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ 1 ఇయర్ కూడా సేమ్ ఈ రోజు పెట్టింది ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది అనమాట. అండ్ మన ఇంట్లో ఇట్లా కొన్ని ఉంటాయి కదా, లైక్ ఫ్రిడ్జ్లో ఎక్కువ ప్లేస్ లేకపోవడం వల్ల, లేకపోతే ఫ్రిడ్జ్లో ఎందుకు బయట ఉంటాయి కదా అని అనుకునేవి, ఇట్లా కొంచెం చిన్న సైజు ఉన్న వాటిల్లో ఏంటి అంటే కొంచెం పురుగు పట్టడం కానీ అట్లాంటివి వచ్చేస్తూ ఉంటాయి త్వరగా. అండ్ ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది, ఎవరికైతే తెలియదో వాళ్ళకనమాట. ఇట్లా కొంచెం చిన్న చిన్నగా ఉన్న వాటిల్లో, అట్లా పెద్దగా ఉన్న వాటిల్లో మనం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వాటి సైజుని బట్టి వేసుకోవాలి. ఇట్లా మనకి పెద్దగా ఉన్న వాటిల్లో మనం అలా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల కొంచెం అవి దగ్గర దగ్గరగా 8 to 9 months లేకపోతే 1 ఇయర్ కూడా కొన్ని కొన్ని స్టోరేజ్ ఉంటాయి అన్నమాట. సో ఇవి మెంతులు, వాటిల్లో ఏమో లవంగాలు కానీ బిర్యానీ ఆకు కానీ ఇలా రవ్వ రవ్వగా, లేకపోతే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వలు ఉంటాయి కదా, వాటిల్లో బియ్యం బిర్యానీ ఆకులు అవి వేసుకోవడం వల్ల కూడా అవి చాలా రోజులు పురుగు అనేది ఫస్ట్ రాదనమాట. అంటే మనం ఎంతైతే ఉంటాయో అంత క్వాంటిటీలో ఆకులు వేసుకోవాలి, ఒక లేయర్ ఒక లేయర్ లాగా. మనం ఇన్ని కేజీలు పోసుకొని ఒక ఆకేస్తే పురుగు వచ్చేసింది అంటే కుదరదు కదా. సో అట్లా. అండ్ పెసర ఇంకా ఇది కూడా అంతే, మనం కొంచెం ఇప్పుడు నేను రెగ్యులర్గా వాడుతున్నాను కాబట్టి. అండ్ ఇది కూడా అంతే అండి, మనం ఒకేసారి ఇంత పెద్ద స్పూన్ దాంట్లో పెడితే అది పట్టదు కాబట్టి స్పూన్ కూడా అంతే ఇట్లా రొటేట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. అట్లా పట్టదు లోపల కానీ. సో మనం ఇట్లా హెడ్ అనేది తిప్పి పెట్టేసుకుంటే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. ఇది కూడా ఒకసారి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అండ్ ఇలా మనం ఏదైనా స్టోర్ నుంచి ఇలా పల్సెస్ తెచ్చుకున్నప్పుడు దాని మీద అంటే లైక్ ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. అంటే ఏదైనా ఒక 1 ఇయర్ అనేది ఖచ్చితంగా స్టోరేజ్ ఉంటుంది. ఇన్ కేస్ లేదు అనుకున్న వాటికి మనం ఇట్లా వాటిపైన ఇట్లా వాటి వెనకాల ఇట్లా ఎక్స్పైరీ డేట్స్ అవి రాస్తారు కదా, అది కూడా చింపేసుకొని దాన్ని ఫ్రంట్లో పెట్టుకోవడమో లేకపోతే దాన్ని అడుగున వేసేసి ఇలా పప్పు అన్ని దాని మీద వేసుకోవడమో చేయడమే అండి.